హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంక పొద్దు పొద్దున్నే లేచాం అనమాట. లేచి ఇంక వడియాలు అవి పెడదామని పనులన్నీ స్టార్ట్ చేసాము. ఇంక మా చెల్లెమో టీ పెట్టుకొచ్చింది. నాకు కాఫీ అలవాటు కదా, ఇక్కడ మాత్రం టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. మనం సర్దుకోవాలి కదా, ఎక్కడికి వచ్చినా మనకి నచ్చినట్టు ఉండవు కదా ప్రతి చోట. ఉన్నదాంతోనే సర్దుకోవాలి, తృప్తి పడాలి. అవి కావాలి ఇవి కావాలని అడగలేం కదండి. అన్ని చోట్ల మనకు నచ్చినట్టు జరగాలని ఏమీ ఉండదు. తెస్తారులే కాఫీ పెడతారులే కానీ అడిగితే ఎందుకులే అని చెప్పేసి, మనిషికో రకం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా చెల్లి టీ పెట్టిందని నేను కూడా టీ తాగుతున్నాను. మా బొడ్డది మాత్రం నన్ను వదలదు ఫ్రెండ్స్, వీడియోలు తీస్తూ ఉంటాను కదా, నా చుట్టూనే తిరిగిద్ది అనమాట వీడియోల్లో కనపడాలని చెప్పేసి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇదిగోండి, మా మరదలేమో చపాతీలు చేస్తుంది అనమాట. ఇంకా టిఫిన్కి మాకు అందరికీ చపాతీలు చేస్తూ ఉంది. మా చేత అసలు పని చేయించదు ఫ్రెండ్స్, తనే చేసిద్ది పని అంతా. ఇంకా మేము వడియాలు అవి పెట్టుకునే పనిలో ఉన్నాం అనమాట. పిండి అది మరేపించుకురావటం, ఎసురు పెట్టడం, అవి ఉడకబెట్టి పైన డబ్బా పైన వడియాలు పెట్టడం, ఇలా ఇంక ఇవి చేస్తూ ఉంటే తను మాత్రం ఇంకా వంట పని, టిఫిన్లు ఇవన్నీ చేస్తూ ఉంటుంది. తలా ఒక పని చేసుకుంటూ ఉంటాము. ఈలో మా బొడ్డది మాత్రం గోలగోల చేసిద్ది, ఏదో ఒక పనిలో మాకు కూడా సహాయం చేసిద్ది అనమాట. నేను కూడా చేస్తాను పెద్దమ్మ, నేను కూడా చేస్తాను అంటా ఉంటుంది అనమాట. అల్లరి పిల్లలుంటే అల్లరిగా ఉండిద్ది, సరదా సరదాగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా వడియాలు పెట్టాలని ఎసురు కాగినాయి. చెప్పా కదా, ఒక గ్లాస్ పిండికి 7 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఎసురు కాగినాయి, పిండి వేసింది. ఇంకా ఉడికి పచ్చివాసన పోయేదాకా ఉడకనిచ్చి ఇంకంటే డాబా పైకి వచ్చామన్నమాట. ఎండగా ఉంది, ఇంకా పొద్దున్నే పెట్టేస్తున్నాము. ఈ మొన్న పెట్టిన వడియాలన్నమాట. 3 రోజులు పెట్టాం ఫ్రెండ్స్, నాకు, మా చెల్లికి, మా తమ్ముడికి, ముగ్గురికి కలిపి 3 రోజులు పెట్టామన్నమాట. ఇగోండి, ఇంకా మళ్ళీ ముందు రోజు పెట్టినవి ఎండినవి కదా, అవి చీరల నుంచి తీసేసి ఎండబెట్టాము. మళ్ళీ ఇవాళ పెడుతున్నాం అనమాట. ముగ్గురికి కావాలి కదా, రోజుకొకరికి చొప్పున ముగ్గురికి 3 రోజులు పెట్టాము. ఇగోండి, ఇంకా డాబా పైకి తీసుకొచ్చి ఇంకా చీర పరిచి పెడతా ఉన్నాము. ఈలోపు మా మరదలు ఇగోండి ఇంకా చపాతీలు చేసి కాలుస్తూ ఉందన్నమాట. తలా ఒక పని చేసుకుంటే పని కూడా తొందరగా అయిపోయింది, ఈజీగా ఉండిద్ది. ఒక్కళ్ళే పని అంతా చేసుకోవాలంటే కష్టంగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. ఇంకా ముగ్గురు ఉన్నాం కదా, ఇంకా తలా ఒక పని చేసుకుంటున్నాము. ఇందాక ఒక గిన్నె పెట్టాము, ఇది ఇంకో గిన్నె అనమాట. 2 చీరలకు పెట్టాలి, ఒక గిన్నె వచ్చి ఒక చీరకు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అందుకని 2 గిన్నెలు పెట్టాము 2 చీరలకి.
ఎంత వస్తుంది పెడితే కొన్ని కూడా రావు కదా, అవి ఎండిపోతే కొంచెం కొంచెం వస్తాయి అనమాట. ఇగోండి ఇంకా చపాతీలు కలిసి మా బొడ్డదానికి అయితే టిఫిన్ పెట్టేస్తా ఉంది. మా మరదలు మా బొడ్డది పంచదార వేసుకొని తింటా ఉంది చూడండి. వీడియో తెస్తుంటే అట్ట చేసిద్దు, బో అల్లరి చేసిద్ది, బో మాటలు చెప్పిద్ది అనమాట. ఇంక ఈలోపు మా నాన్నగారు అయితే వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చారు. చిలకడ దుంపలు, గుడ్లు, ములక్కాయలు, టమాటాలు, ఇలాగా మా కూరగాయలు కావాలి కదా ఇంట్లోకి, మా నాన్న వెళ్ళి తీసుకొస్తాడు. మా తమ్ముడు షాప్కి వెళ్ళిపోతాడు కాబట్టి కుదరదు, ఇంక అందుకని మా నాన్న తెస్తూ ఉంటాడు అనమాట కూరగాయలు. ఒక్కొక్కసారి మా తమ్ముడు తెస్తాడు, ఒక్కొక్కసారి మా నాన్న తెస్తూ ఉంటాడు అనమాట. ఇదిగోండి ఇంక ఎండకి వెళ్ళి వచ్చేసరికి మంచినీళ్ళు తాగుతున్నారు. ఈ ఎండలు మామూలుగా లేవు ఫ్రెండ్స్, అస్సలకి ఒకటే ఒక్క పోత వేడి, చెమటకాయలు వచ్చి ఒళ్ళంతా సొరసొరా అంటుందన్నమాట. ఇంక ఇదే రోజు మా మరదలు పుట్టినరోజు కూడా ఫ్రెండ్స్. ఇంక అందుకని చెప్పి పాల తాకిళ్ళు చేస్తున్నాము. ఇంట్లో అందరికీ ఇష్టమే ఇవి పాల తాకిళ్ళు, ఇంక అందుకని చెప్పేసి పాల తాకిళ్ళు చేస్తూ ఉన్నాము. బియ్య పిండి ఇంట్లో వడియాలు పట్టంగా కొంచెం బియ్య పిండి మిగిలిపోతే ఇంకా పొడి పిండితోనే చేసాం ఫ్రెండ్స్, తడి పిండితో చేయలేదు. ఒక అరకిలో పిండి వేసి వేడి నీళ్ళు పోసి పంచదార కలిపి నీళ్ళు వేసి వేడి నీళ్ళు పోసి కలిపాను ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి కూడా వేసి కలిపాను. కలిపి మా దగ్గర చక్రాల గిద్దలు లేవు, మా ఇంట్లో మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాయి కానీ మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో లేవు. ఇంకా చేత్తో చేసాను అవన్నీ. ఇవన్నీ ఇంకా పొయ్యి మీద ఎసురు పెట్టాను. ఎసురు కొంచెం కాగిన తర్వాత సగ్గుబియ్యం కూడా వేసాను. ఇంకొంచెం సగ్గుబియ్యం ఉడుకుతా ఉన్నాయి, కొంచెం నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసి ముద్దపప్పు వేసుకుంటే చాలా టేస్ట్ సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా అవన్నీ చేసిన తర్వాత ఈలోపు ములక్కాయ టమాటా కర్రీ కూడా చేసేస్తున్నాం అనమాట. ఈ ఎండకు అస్తమానం కిచెన్లో ఏడుంటాం ఫ్రెండ్స్, గ్యాస్ పొయ్యి ఎదురుగా వేడి తట్టుకోలేకపోతున్నాం అనమాట. ఇంక అందుకని పొద్దు పొద్దున్నే వంట చేసేసుకొని ఇంకా ఫ్యాన్ కింద కూర్చుంటే కొంచెం చల్లగా ఉండిద్ది కదా, లేకపోతే చెమటలు పోసి చెమటకాయలు వచ్చి ఒళ్ళంతా మంటలు పుడుతున్నాయి అనమాట. ఇదిగోండి ఇంకా పాల తాకిల్లోకి బెల్లం దంచుతుంది. రిలయన్స్కి వెళ్ళి తెచ్చారనమాట మా తమ్ముడు వాళ్ళు మొన్న సరుకులు. మా పిల్లలిద్దరూ వాళ్ళ అత్త కలిసి ముగ్గురు వెళ్ళి తెచ్చారు. ఇంకా అదే బెల్లం నలగొడుతున్నారు అనమాట. రిలయన్స్లో మాత్రం చాలా రేట్లు ఎక్కువ ఫ్రెండ్స్, విడిగా తీసుకుంటే రేట్లు తక్కువ కానీ. ఇగోండి ఇంకా చేత్తోనే చేసేసాను ఇవన్నీ, నెయ్యి రాసుకుంటా చేతికి. ఇగోండి ఎసురు కాగిపోయినాయి, సగ్గుబియ్యం కూడా ఉడికినాయి. ఇప్పుడు పాల తాకిళ్ళు వేస్తున్నాం అనమాట. ఈ పాల తాకిళ్ళు వేసిన తర్వాత గెంటె పెట్టి కలపకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చిదురు చిదురు అయిపోతాయి. ఒక 10 నిమిషాలు పావు గంట ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత గంటతో తిప్పి అప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. వెంటనే తిప్పితే విరిగిపోయి శుద్ధ శుద్ధ అయిపోతాయి అన్నమాట, ముద్దలు ముద్దలు ఉండలు కడతాయి అన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక వెయ్యంగానే తిప్పకూడదు, అవి కొంచెం ఉడికిన తర్వాత తిప్పుకోవాలన్నమాట. కానీ పాల తాకిళ్ళు చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్, ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి ఇంక పాల తాకిళ్ళు ఉడికినాయి, ఇంక బెల్లం వేస్తున్నాము.
ఇంకా సుమారుగా చూసి వేసుకోవటమే ఫ్రెండ్స్. కొలతలు అంటే ఎలా తెలుస్తాయి, కొలతలు కూడా ఉంటాయి కానీ ఇంకా మేము సుమారుగా అన్నీ చూసి వేసేసుకుంటాము. స్వీట్ సరిపోకపోతే ఏముంది, కొంచెం పంచదార వేస్తున్నాము బెల్లం సరిపోకపోతే. మా వాళ్ళందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్ పాలు తాకిళ్ళు. మూకిళ్ళు లేదులేండి, ఇంక అందుకని చేత్తోనే చేసేసి వేసాము. చాలా బాగా వచ్చినాయి అన్నమాట. కాకపోతే తడిపిండితో వేస్తే ఇంకా టేస్ట్ బాగుండేవి, పొడిపిండి కదా కొంచెం ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ఇదిగోండి చిక్కదనం కోసం లాస్ట్లో కొంచెం పిండి నీళ్ళల్లో కలిపి వేస్తున్నాను. ఇంకంటే బెల్లం కూడా కరిగిపోయింది, ఇంకా పాలు పోస్తున్నాం అనమాట. ఇంకా తలా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటున్నాము. ఈ ఎండలకి పిల్లలైతే అల్లాడిపోతున్నారు ఫ్రెండ్స్. ఈ వేడికి మాత్రం బయటికి రావాలంటేనే భయం వేస్తుంది. పెద్దోళ్ళు అయినా అంతేలేండి, పిల్లలు ఏముంది, పెద్దోళ్ళు కూడా ఈ ఎండకి అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. అంత వేడిగా ఉంటుంది ఎందుకనా, అంతలోనే వాన పడుతుంది, అంతలోనే ఎండ వస్తుంది అనమాట. చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి, ఆ జల్లులకి ఈ ఎండ ఇంకా ఎక్కువ అవుతుంది. అసలు తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండలు. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయినాయి పాలు తాకిళ్ళు. ఇంకా అందరికీ తలా కొంచెం గిన్నెల్లో వేసిస్తున్నాము, మా చెల్లి వేసిస్తుంది. ఇదిగోండి ఇంకా గిన్నెల్లో అయితే తలా కొంచెం వేసిచ్చి అలా అందరం తలా కొంచెం తిన్నామన్నమాట. టేస్ట్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. తడిపిండికి పొడిపిండికి కాదు కొంచెం డిఫరెన్స్ తెలిసిద్ది అంతే, టేస్ట్ మాత్రం అలానే ఉండిద్ది, టేస్ట్ ఏం మారదు. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్కులు ఇచ్చారనమాట వాటికి. ఒకళ్ళు 98 ఇచ్చారు, ఒకళ్ళు పాస్ మార్క్ ఇచ్చారు, ఒకళ్ళేమో పర్లేదు బాగానే ఉన్నాయి అని అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మార్కులు వేశారనమాట. మా తమ్ముడు అయితే 98 మార్కులు ఇచ్చాడు ఫ్రెండ్స్. అలాగా రేటింగ్లు ఇచ్చారనమాట వాళ్ళు పాల తాకిళ్ళకి. అంటే చెప్తే మనకు తెలిసిద్ది కదా, ఈసారి ఏమైనా తక్కువైనా కానీ సరి చేసుకుంటాం కాబట్టి అందుకే అడుగుతాం ఎలా ఉన్నాయి అని. కొంతమంది వెటకారంగా మాట్లాడతారు, పర్లేదు బాగానే ఉన్నాయి అని. కొంతమందికి బాగున్నాయి అంటారు, కొంతమంది అవి తగ్గింది ఇది తగ్గింది సరి చేసుకున్నా అని చెప్తారు. ఏదైనా చెప్తేనే కదా తెలిసేది, ఇంకోసారి నెక్స్ట్ టైం ఆ తప్పు జరగకుండా రెండోసారి చూసుకుంటాం కదా, అందుకని అడుగుతాం. జనాలు అది చెప్పడానికి కూడా వెటకారంగా మాట్లాడతారు అనమాట. ఇగోండి ఇంకా మా తమ్ముడే పాలు తాకిళ్ళు తాగేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా సాయంత్రం మా మరదలు పుట్టినరోజు cake cutting అనమాట. ఇంకా కేక్ అది తెచ్చారులేండి, మా తమ్ముడే తెచ్చి డబ్బులు ఇచ్చి వెళ్తే ఇంకా పిల్లలు వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. ఇదిగోండి స్ట్రాబెర్రీ ఫ్లేవరు కూల్ కేక్ తెచ్చారు. ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన కూడా వచ్చాడనమాట. ఇదిగోండి ఇంకా cake cutting హంగామా మీ అందరికీ తెలిసిందేగా, బర్త్డే అంటే ఎంత హంగామా ఉండిద్దో. పిల్లలందరూ కూల్ కేక్ కోసం వెయిటింగ్ అనమాట. ఎప్పుడు కట్ చేస్తావా ఎప్పుడు తిందామా అని కూల్ కేక్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మా తమ్ముడు లేడులేండి, ఆ డ్యూటీ పని మీద షాప్లో వాళ్ళు డ్యూటీ పని మీద వేరే ఊరు పంపించారనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక మేము అందరం ఉన్నాము. మేము వెళ్తామంటే ఉండమన్నాడు అనమాట. అమ్మాయి బర్త్డే ఉండండి, నేను కూడా ఉండట్లేదు, ఇంక మీరు కూడా వెళ్ళిపోతే ఒకరితే బాధపడిద్ది, మీరు ఉండండి నేను వచ్చిన తర్వాత వెళ్దురులే అన్నాడు. ఇంక అందుకని ఉన్నామన్నమాట. ఇంకా తన ఫోటో చూపించొద్దండి, ఇంక అందుకని చెప్పేసి అలా స్టార్ గుర్తు పెట్టాను ఫ్రెండ్స్.
ఏంటి స్టార్ గుర్తు పెట్టారని అనుకోమాకండి, తన ఫేస్ చూపించొద్దండి ఇంక అందుకని చెప్పి అలా స్టార్ గుర్తు పెట్టాను. ఇగోండి ఇంకా క్యాండిల్ అది వెలిగించారు, కేక్ కట్ చేస్తుంది.
ఇంకా మా డే అంతా ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాలతోటి, పాలతాకిళ్ళతోటి, ఇదిగోండి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ తోటి సరిపోయింది. బియ్యం పిండి వడియాలు పెట్టామన్నమాట. సగ్గుబియ్యం వడియాలు, రాగి వడియాలు ఇలా చాలా రకాలు ఉంటాయిలే కానివ్వండి, ఇంక మాకు తేలిగ్గా ఉంటాయి అని చెప్పేసి ఇవి పెట్టామన్నమాట. పిల్లలతోటి కుదరదు కదా ఫ్రెండ్స్, మా చెల్లికి అసలే చిన్నపిల్లలు కదా, వాళ్ళతోటి కుదరక ఇంకా సగ్గుబియ్యం వడియాలు ఇష్టం అంట తనకి. కాకపోతే అవి నాకు అవన్నీ కుదరలేదులేండి అవన్నీ పెట్టడము. ఇంకా సగ్గుబియ్యం వడియాలు పెట్టడం కుదరలేదు, ఇంకా బియ్యం పిండి వడియాలు పెట్టామన్నమాట. చిన్నపిల్లలు ఉంటే కుదరదు కదా ఫ్రెండ్స్, వాళ్ళతోటి వాళ్ళని చూసుకోవటమే సరిపోయిద్ది కదా. మళ్ళీ వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయితే సరిగా చూసుకోకపోతే వాళ్ళ నాన్న అరుస్తాడు మళ్ళీ వాళ్ళ అమ్మని. ఇంక అందుకని చెప్పేసి ఇంకా తేలిగ్గా ఉన్నాయి పెట్టామన్నమాట. ఊరమిరగాయలు, బియ్యం పిండి వడియాలు, ఈ వీటితోనే సరిపోయిందనమాట. సెలవులు కూడా వీటితోనే గడిచిపోతున్నాయి మాకు. మీరేం వడియాలు పెట్టారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య రాగి పిండి మేము బియ్యం మరక పంపించామా వడియాలకి పిండి మరబట్టించడానికి వెళ్తే వాళ్ళు రాగి పిండి వేశారు ఫ్రెండ్స్ ముందు, తర్వాత మా బియ్యం పిండి వడియాలు వేశారు. కొంచెం రాగి పిండి కూడా కలిసింది, కొంచెం కలర్ చేంజ్ అయినాయి అనమాట మా వడియాలు. కొంచెం రాగి పిండి కలర్లో, కొంచెం తెల్ల కలర్లో, ఇలా 2 కలర్స్లో వచ్చినాయి అనమాట. బియ్యం పిండి మరవేపించుకునేటప్పుడు చూసి వేయించుకోండి, అయినా ఏం కాదులేండి, బాగానే వస్తాయి వడియాలు, ఏం కావు. కానీ అలా అసలు కొన్ని పిండి వంటలకైతే అలా కలిస్తే రావు కదా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.